హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో తోటకూర కాడలు టమాటా ఎగురండి. ఒకసారి చూసేయండి ప్రాసెస్. ఇగోండి ఇవన్నీ ఉల్లిపాయలు ఎలా కట్ చేసి పెట్టుకున్నానండి. తోటకూర కాళ్ళు ఇవి, టమాటోస్. ఓకే అండి, వచ్చేయండి చేసేద్దాం. నూనె కాగిందండి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి. కలుపుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందామండి, ఒక రెమ్మ. ఇంట్లో కొన్ని పచ్చిరొయ్యలు ఉంటే అవి కూడా వేసేసానండి. ఇవ్వండి వేసేసాను, కొన్ని ఉన్నాయి వేసేసాను. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. మళ్ళీ వేపుకుందాం, బాగా మగ్గనిచ్చుకుందామండి. అంతవరకు మూత పెట్టుకుందాం. ఓపెన్ చేసి చూద్దామండి. తీసి మూత మగ్గినాయి కదా. ఏంటి సడన్గా రెసిపీ మారిపోయింది అనుకుంటున్నారా? గుర్తొచ్చిందండి రెసిపీ చేస్తుండగా మధ్యలో ఆ రొయ్యలోనే కదా వేసేద్దామనేసి వేసేసాను. రెసిపీ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. ఇప్పుడు తోటకూర కాళ్ళండి వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మీకు దొరుకుతాయండి తోటకూర కాళ్ళు, దొరికితే కనుక ట్రై చేసి వండుకోండి. మాకు దొరుకుతాయి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులో టమాటాస్ వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు మనం వీటిని కూడా మగ్గించుకుందాం. మూత పెట్టుకుందామండి. ఒకసారి తీసి చూద్దామండి మూత. బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసేసుకుందామండి.
ఇందులోనే పసుపు ఒక అర స్పూన్ అండి. ఇందులో రెండు స్పూన్లు కారం, ఇందులోనే ఉప్పు, సరిపడా ఉప్పు. మళ్ళీ మిక్స్ చేసుకుందాం ఒకసారి. సరేనండి, తగినంత వాటర్ పోసుకుందాం. నీళ్ళు పోసుకున్నాం కదండి, మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. బాగా ఉడికింది కదండి, ఇలా ఉడకాలి. చూసారా కర్రీ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. చూద్దామండి ఒకసారి ఉడికిందో లేదో. ఉడికింది. ఇంకా కొంచెం ఉడకనిద్దామండి, ఇంకా కొంచెం. ఓకే అండి, ఉడికిపోయింది. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు.
ఇంకోటి ఇచ్చారంటే.
ఓకే అండి, అయిపోయింది. చూసారా కర్రీ ఎలా ఉందో? మీరు కూడా ఇలాగే ట్రై చేసుకొని వండుకొని చూడండి, మీకు కనుక తోటకూర కాడలు దొరికితే కనుక. ఓకే, నా కర్రీస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అందరికీ వెళ్తాయండి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టాను కదా ఛానల్, కొంచెం మీరు షేర్ చేస్తే అందరికీ వెళ్తూ ఉంటాయి కాబట్టి నాకు మంచి మంచి కర్రీస్ చేయాలని ఆలోచన వస్తూ ఉంటుంది. నా కర్రీ కనుక నచ్చితే కనుక మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.